హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గుంటూరు స్పెషల్ kova poori. దీన్నే మాల్పూరి అని కూడా అంటారు. చాలా సింపుల్గా మనం ఇంట్లో ఎలా చేసుకోవచ్చో చూపిస్తానండి. మీకు ఎప్పుడైనా kova poori తినాలి అంటే ఇలా సింపుల్గా ఇంట్లోనే చేసుకోండి, చాలా బాగుంటాయి. మరి వీటిని ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ kova poori కోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల గోధుమ పిండి, అరకప్పు మైదా పిండి వేసుకోండి. ఈ పూరి అనేది మరీ చప్పగా లేకుండా ఉండడం కోసం ఒక రెండు టేబుల్ స్పూన్ల చక్కెరని ఇలా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. అలాగే స్వీట్ అనేది మరీ వెగుటుగా లేకుండా ఉండడం కోసం ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ చక్కెర తీసుకున్నాను కదా, చక్కెర ప్లేస్లో మీరు కావాలంటే బెల్లమైనా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిలన్నింటినీ బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకొని దీంట్లోనే రెండు కప్పులు నీళ్లు పోసుకొని ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలిసేటట్టు కలుపుకోండి. నేను ఇక్కడ నీళ్లు తీసుకున్నాను కదా, నీళ్ల ప్లేస్లో మీరు కావాలంటే పాలైనా పోసుకొని కలుపుకోవచ్చు. ఈ విధంగా ఫస్ట్ ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత కాస్త గట్టిగా అనిపిస్తుంది కదా, ఇంకొక అరకప్పు నీళ్లు పోసి కలుపుతున్నాను. మనకి దోశ బ్యాటర్ లాగా రావాలి, అలా వచ్చేంత వరకు కలుపుకోవాలి. రెండున్నర కప్పు నీళ్లు మామూలుగా అయితే సరిపోతాయండి. ఒకవేళ ఈ పిండిని మీరు ఆయిల్లో వేసినప్పుడు పిండి మరీ చిక్కగా అనిపిస్తే ఇంకొద్దిగా నీళ్లు పోసుకొని కలుపుకోవచ్చు. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఈ బౌల్కి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. మిగతావి చేసుకునేలోపు ఈ పిండి కాస్త నానుతుంది. ఇప్పుడు కోవా చేసుకోవడానికి ప్యాన్లోకి ఒక లీటర్ దాకా ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకోండి. కోవాకి ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయితే టేస్ట్ బాగుంటుందండి. ఈ కోవాని మీరు కావాలి అంటే మిల్క్ పౌడర్తో అయినా చేసుకోవచ్చు. నేను పాలతో చేసి చూపిస్తున్నాను. మిల్క్ పౌడర్ కంటే ఇలా చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. కాకపోతే కొంచెం టైం పడుతుంది ఇలా కోవా చేసుకోవడానికి. ఈ లీటర్ పాలు అనేవి ముప్పావు భాగం మరిగేంత వరకు మరిగించుకోండి. ఇప్పుడు చూడండి, పాలు ఆల్మోస్ట్ చిక్కబడిపోయాయి కదా. ఇలా చిక్కబడిన తర్వాత దీంట్లో పావు కప్పు కంటే కొద్దిగా ఎక్కువ చక్కెర వేసుకోండి. అంటే పావు కప్పు కంటే ఒక రెండు టేబుల్ స్పూన్లు ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది. లేదు మీరు స్వీట్ ఎక్కువ కావాలి అంటే హాఫ్ కప్ అయినా వేసుకోవచ్చు. మళ్ళీ మనం చక్కెర పాకంలో కూడా వేస్తాం కాబట్టి మరీ స్వీట్ ఎక్కువ అయిపోతుంది. అందుకని ఒక పావు కప్పు కంటే ఒక రెండు టేబుల్ స్పూన్లు ఎక్స్ట్రా వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది స్వీటు. ఈ చక్కెర కూడా వేసిన తర్వాత ఇలా కంటిన్యూస్గా కలుపుతూ పాలని బాగా చిక్కబడినివ్వండి. ఇప్పుడు పాలు అనేవి ఆల్మోస్ట్ చిక్కగా అయిపోయాయి కదా. ఇలా వచ్చినప్పుడు ఇప్పుడు దీంట్లో ఒక ఐదారు చుక్కలు నిమ్మరసం వేసుకొని కలుపుకున్నారనుకోండి, మీకు పాలు లైట్గా విరిగినట్టు అయ్యి కోవాలాగా రెడీ అవుతుందండి. నిమ్మరసం మరీ ఎక్కువ వేస్తే లైట్గా పులుపు వస్తుంది కాబట్టి ఒక ఐదారు చుక్కలు వేయండి, సరిపోతుంది. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. ఇప్పుడు కోవా ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇలా చిక్కగా వచ్చిన తర్వాత మంచి ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. కోవా ఇలా కాస్త పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేయండి. ఆరేటప్పటికి ఇది ఇంకాస్త గట్టి పడుతుంది. మీరు మరీ ఇంకా గట్టిగా అయ్యేంత వరకు కలుపుతూ ఉన్నారనుకోండి, ఆరిపోయేటప్పటికే డ్రైగా అయిపోతుంది. ఇలా చేసుకున్న కోవాని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. మిగతావన్నీ చేసుకునేలోపు ఈ కోవా కాస్త చల్లారుతుంది.
ఇప్పుడు చక్కెర పాకం కోసం ఇలా ప్యాన్లోకి ఒక కప్పు చక్కెర తీసుకొని ఒక కప్పు చక్కెరకి ఒక కప్పు నీళ్లు పోసుకొని ఇలా కంటిన్యూస్గా కలుపుతూ చక్కెరని పూర్తిగా కరగనివ్వండి. చక్కెర కరిగిన తర్వాత ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. మీకు ఈ విధంగా సిరప్ రెడీ అవుతుంది. పాకం రావాల్సిన అవసరం లేదండి, మనకి జస్ట్ ఒక రెండు నిమిషాలు మరిగితే సరిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ షుగర్ సిరప్ని పక్కన పెట్టుకోండి. అంటే మనం గులాబ్ జామ్కి సిరప్ ఎలా చేసుకుంటామో ఆ విధంగా వస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టుకొని దీంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ని బాగా కాగనివ్వండి. ఈలోపు పిండి కూడా కాస్త నానుంటుంది. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఈ విధంగా దోశ బ్యాటర్ లాగా ఉంటే సరిపోతుంది. మరీ చిక్కగా ఉందనుకోండి పూరీలు కాస్త మందంగా వస్తాయి ఆయిల్లో వేసినప్పుడు. అదే మరీ పల్చగా ఉంటే హోల్స్ పడిపోతాయి. అందుకని కరెక్ట్గా ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఈ పిండిని ఆయిల్ని బాగా కాగనిచ్చి ఈ ఆయిల్లో ఈ విధంగా ఒక గరిటెడు పిండిని ఈ విధంగా వేయండి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకోవాలి. ఒకవేళ మీకు పిండి అనేది కాస్త చిక్కగా ఉంటే కొద్దిగా నీళ్లు కానీ పాలు కానీ పోసి కలుపుకోండి. లేదు బాగా పల్చగా అయ్యింది అనుకుంటే ఇంకొద్దిగా మైదా పిండి వేసి కలపండి, సరిపోతుంది. ఇలా రెండు వైపులు తిప్పుకుంటూ బాగా వేగనివ్వండి. కాస్త ముదురు రంగు వచ్చేంత వరకు వేయించండి, లేకపోతే మెత్తగా అయిపోతాయి. అంటే కాస్త క్రిస్పీగా రావాలి, అలా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు చూడండి, ఈ కలర్ వచ్చేదాకా వేయించండి. ఇలా వేగిన తర్వాత ఈ పూరీని ఇంకొక గరిటె పెట్టి ఇలా లైట్గా ప్రెస్ చేయండి. ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే మనకి కిందకు వచ్చేస్తుంది. ఇలా వేగిన వీటిలన్నింటినీ ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతావన్నీ వేయించుకోండి. ఇప్పుడు మనం ముందుగా షుగర్ సిరప్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ సిరప్లో ఈ పూరీలని ఒక్కొక్కటి తీసుకొని ఇలా లైట్గా ముంచండి. జస్ట్ అలా ముంచితే సరిపోతుందండి, మరి ఎక్కువసేపు ఉంచితే మెత్తగా అయిపోతాయి. ఇలా రెండు వైపులు ముంచేసి తీసి ఏదైనా ప్లేట్లో పెట్టుకొని మధ్యలో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కోవాని వేసుకొని నేను ఇక్కడ చూపించినట్లు ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. కోవా కూడా ఎక్కువ పెట్టేసుకోకుండా ఒక స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. చాలా బాగుంటాయండి టేస్ట్ ఇవి. మీరు చేసినప్పుడు తింటే సూపర్గా ఉంటాయి. మీకు నిలవ ఉండాలంటే మటుకు ఇవి నిలవ ఉండవండి. లేదు ఒక రెండు మూడు రోజులు తినాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినండి. సేమ్ ఇదే విధంగా మిగతావన్నీ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.